దళితుల ఐక్యతతోనే ఏదైనా సాధించవచ్చని పరకాల మాజీ కౌన్సిలర్ బొచ్చు దిలీప్ ప్రజల సమస్యలు తెలుసుకుని పాటల రూపంలో రాస్తూ ప్రజా కళాకారునికి ప్రజలకు అంబేద్కర్ ఆసియా సాధనలో పనిచేస్తూ రచనల ద్వారా పాటల ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్న తెలంగాణ ముద్దుబిడ్డ నడిగూడెం మండల నార్లాపూర్ గ్రామ వాస్తవ్యులు మచ్చ మహేందర్ దళిత బహుజనులంతా ఏకమై అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చేలాగా అంబేద్కర్ అడుగుజాడలో నడిచి సమాజాన్ని వెలుగులోకి తీసుకురావాలని ఈ పాట ద్వారా కోరుకుంటూ దళితుల ఆత్మీయ సమ్మేళన సభలో ప్రజలందరినీ కోరుకున్నారు.
మా ఊరి పక్కన పారుతు మడిగట్టు బురదలో నాగల్లు దున్నగ ఎద్దుతోక మట్టి బురదను ముద్దాడి జర్రిగా ముసరగా మలిమని కడిగింది వాగు వాగు ఊట వాగు, మా ఊరి పక్కన పారుతుంది వాగు ఊట వాగు, అది పైరు పాపాలకు ప్రాణము పోసే. అదే సందర్భంలో పరకాల అమరవీరుల సందర్భంగా ఒక పాట రాసింది. చిన్నోడా నువ్వు వినరా జరిగిన మన ఊరి కథ ఇదిరా, స్వేచ్ఛకై పోరాడి ఆనాడురా, నిండు ప్రాణాలు ఇచ్చిరి మన వాళ్ళురా, వాళ్ళ అడుగుల్లో ఒదిగిన ఆశయాల కొరకు నడవాలి మనము పోరాటదారులు, చిన్నోడా నువ్వు వినరా జరిగిన మన ఊరి కథ ఇదిరా. ఓరుగల్లు జిల్లా పరకాల పక్కన రంగపూరు రంగమైంది, సావిడి గడ్డపై పురిపోయబడ్డట్టి ముగ్గురు స్వాతంత్ర వీరుల చేతుంది, అమ్మనే పాలలో ధైర్యాన్ని నింపిందా, అమ్మనే పాలలో ధైర్యాన్ని నింపిందో, పోరాటదారులు నిన్ను నడిపించిందో, చిన్నోడా నువ్వు వినరా జరిగిన మన ఊరి కథ ఇదిరా అని అప్పుడు 2005లో మన పరకాల ప్రాంతంలో ఒక పెద్ద సభ పెట్టి ఆవిష్కరించడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు అన్న చెప్పిన మాటలలో బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాలు, జరుగుతున్న పోరాటాలు విషయం తెలిసింది. కానీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగం వల్ల మనం కూలికి పోయినా డబ్బులు నాలుగు పోగేసుకుంటున్నాము అంటే, వడ్డీలకు ఇచ్చుకుంటున్నామంటే, మంచి బంగారం కొనుక్కుంటున్నామంటే, మంచి ఇల్లు కట్టుకుంటున్నామంటే, మంచిగా మన పిల్లల్ని చదివిస్తున్నామంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నువ్వు కొలిసే ఏ దేవుడి వల్ల నీ జీవితం మారలేదు, నేను మాత్రం 1000% గ్యారంటీ చెప్తున్నాను. నీ జీవితం మారింది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ తన పిల్లల్ని కూడగొట్టుకొని నీ కోసం, నా కోసం, రేపటి తరాల బాగు కోసం ఆయన కృషి చేసి భారత రాజ్యాంగము మనకు అందిస్తేనే మన బ్రతుకులు మారినాయి తప్ప, నేను గుడికి పోతే మారలేదు, నేను మసీదుకి పోతే.